Hi, welcome back to my channel. ఈరోజు కథ నీ ప్రేమకై 22వ భాగాన్ని వినేద్దాం. ఒకసారి డాక్టర్ని కలవాలి, ప్రణవి కండిషన్ చెక్ చేయించి ఆ తర్వాత నేను వీడిని తీసుకుని మా ఇంటికి వెళ్తాను అని అంటాడు జై. ఓకే జై, నేను కాల్ చేసి చెప్తాను అని అంటాడు సుధీర్. సుధీర్, నేను అర్జెంటుగా బయటికి వెళ్ళాలి, నా బాధ్యత ఇంకోటి కూడా ఉంది అని సుధీర్కి చెప్పి బయలుదేరాడు జై. జై స్ట్రైట్గా వికాస్ దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళగానే అడిగాడు వికాస్, ఏమైందని. సూర్యని కాపాడలేకపోయాను అని అంటాడు జై బాధగా. సారీ అని. మరి తన భార్య కొడుకు అని అడిగాడు వికాస్. సేఫ్గానే ఉన్నారు అని ప్రణవి కండిషన్, తను చేయబోయే పని చెప్పాడు వికాస్కి. అంతా విన్నా వికాస్, ఏమి అంటున్నావు జై, మరి పల్లవి ఎలా? తను ఈరోజు వస్తుంది, రాగానే నీ ప్రేమ విషయం తనకి చెప్పు జై. నువ్వు అలా బాబుని తీసుకుని మీ ఇంటికి వెళ్తే ఇంకేం చెప్తావు? ఏదైనా సరే ముందు పల్లవికి నీ గురించి మొత్తం చెప్పు, పల్లవి అర్థం చేసుకుంటుంది అని అంటాడు వికాస్. సారీ వికాస్, నేను నీ దగ్గరికి వచ్చినప్పుడు పల్లవి నాకు ఇంపార్టెంటే, నేను కాదనను. తర్వాత నా పరిస్థితి నీకు కూడా తెలుసు, నా బాధ్యత నీకు తెలుసు. అందుకే పల్లవికి తెలియని నా ప్రేమ గురించి ఎప్పటికీ చెప్పలేను, చెప్పను, నువ్వు కూడా చెప్పొద్దు, అలా అని నాకు మాట ఇవ్వు అని బలవంతాన వికాస్తో మాట తీసుకుంటాడు జై. నాకు ఇప్పుడు ప్రజయ్ లైఫ్ ఇంపార్టెంట్, అలానే పల్లవిని ఇక్కడి నుండి దూరంగా పంపిస్తాను, తనకు ఒక మంచి లైఫ్ నేను ఏర్పాటు చేయాలి, అదే నా టార్గెట్ వికాస్. ప్లీజ్ ఇంకోసారి పల్లవి టాపిక్ నా దగ్గర తీసుకురావద్దు అని అంటాడు జై. పల్లవి గురించి ఇంకోసారి ఆలోచించు, నువ్వు నా చేతులు కట్టేశావు, నేను నీ ప్రేమ విషయం పల్లవికి చెప్పలేను, మాట ఇచ్చాను కనుక అని అంటాడు వికాస్. ఇది చెప్పడానికి నేను నీ దగ్గరికి వచ్చాను వికాస్, ఇక వెళ్తున్నాను అని అక్కడి నుండి వెళ్ళిపోయాడు జై. వెళ్ళిపోతున్న జైనే చూస్తూ ఉన్నాడు వికాస్. ఇక్కడ సుధీర్ డాక్టర్కి కాల్ చేసి ప్రణవి కోసం అలా ఒకసారి డాక్టర్ ప్రణవిని చెక్ చేశాక అన్ని జాగ్రత్తలు చెప్పి అక్కడ నుండి ప్రజయ్ని తీసుకుని తన ఇంటికి వెళ్ళాడు జై. అలా జరిగినవన్నీ గుర్తు చేసుకున్నాడు జై. ప్రణవి బెడ్ మీద దగ్గర కూర్చోగానే కాసేపటికి సుధీర్ కూడా వచ్చాడు అక్కడికి. ఏంటి ప్రణవి కండిషన్ అని అడిగాడు సుధీర్. మేబీ తన కాన్షియస్లోకి రావచ్చు అని అన్నాడు డాక్టర్. జై పరిస్థితి చూస్తున్న సుధీర్కి చాలా బాధగా ఉంది. ఎందుకంటే ప్రణవి స్పృహలోకి రాగానే సూర్య గురించి అడుగుతుంది. ఎలా చెప్పాలో, తనని ఎలా ఓదార్చాలో ఏమో అని జై బాగా స్ట్రగుల్ అవుతున్నాడు అని. సుధీర్ ఇంట్లో మా పేరెంట్స్కి నిజం తెలిసిపోయింది, ప్రజయ్ గురించి ఎంక్వైరీ స్టార్ట్ చేశాడు వాడు. ఇక ప్రణవిని తీసుకుని మా ఇంటికి వెళ్తాను సుధీర్, ఎలాగో ఇంట్లో అమ్మా నాన్న అబ్జెక్ట్ చేయరు, ఇక మీదట ఇక్కడే ప్రణవి ఉంటే మీకు కూడా వాడి నుండి థ్రెట్ ఉంటుంది, ఇప్పటికే మీరు చాలా హెల్ప్ చేశారు అని అంటూ రత్తాలు వీర్రాజు వైపు చూస్తూ అంటాడు జై. అదేం మాట జై బాబు, మేం చేసింది పెద్ద సాయమా ఏమైనా అని ప్రణవి దగ్గరికి వెళ్ళి బాధపడింది రత్తాలు. సుధీర్ హెల్ప్తో ప్రణవిని తీసుకుని ఇంటికి బయలుదేరాడు జై. అక్కడ జై ఇంట్లో జై ఫోటో చూస్తూ, జై నువ్వు ఎప్పుడు నా కళ్ళ ముందుంటే బాగుంటుంది, నువ్వు వెళ్ళి ఒకరోజే అయింది, అయినా నిన్ను చూడాలనిపిస్తుంది, నీకు కూడా అలానే ఉందా? అయినా నా పిచ్చి కానీ నేను ఇలా అనుకోవడంలో నీకు నా గురించి ఇలాంటి ఫీలింగ్ ఎందుకుంటుంది? ఆంటీ అంకుల్ నీకు మళ్ళీ పెళ్లి చేయాలని మొన్న ఈ మధ్య అనుకున్నారు.
ఇప్పుడు నేను ప్రణవి చెల్లెలు కాదని తెలిసిపోయింది. అయినా వాళ్ళేం నన్ను వేరుగా చూడడం లేదు. అసలు నీ మనసులో ఏముందో నాకు తెలియదు. ఆంటీని అడిగేయాలనిపిస్తుంది ఒక్కోసారి జైని పెళ్లి చేసుకుంటానని. అలా అడిగితే వాళ్ళు ఏమనుకుంటారు? పాపం పాపం అని షెల్టర్ ఇస్తే ఇంటి కోడలు స్థానం ఇవ్వమని అడుగుతుందని అనుకుంటే, వద్దు వద్దు, నువ్వు బాగుంటే చాలు జై, కానీ ఇలా ఒంటరిగా కాదు, నువ్వు హ్యాపీగా ఈ ఫొటోస్లో ఎలా ఉన్నావో అలా ఉండాలి. అలా నేను చూసే అదృష్టం నాకుందో లేదో మరి, ఆ దేవుడు నా రాత ఎలా రాశాడో ఏమో అని అనుకుంది పల్లవి. అంతలో నేను కాలు ఇలా రా త్వరగా, జై బయలుదేరాను అని ఫోన్ చేశాడు. పైన ఉన్న రూమ్లో ఉన్న జై లగేజ్ కిందికి షిఫ్ట్ చేయమని చెప్పాడు అని పిలుస్తున్నారు లక్ష్మి గారు. ఏంటి హడావిడి పడుతున్నారా ఆంటీ అని అక్కడికి వస్తుంది పల్లవి. అమ్మా పల్లవి, జై ఇంకో గంటలో వస్తాడు, నువ్వు ఏమనుకోకు. కింద రూమ్లో ఉన్న నీ లగేజ్ పైన రూమ్కి షిఫ్ట్ చేయమని చెప్పాడు జై, తను కిందికి వస్తాడట అని అంటారు లక్ష్మి గారు. ఇందులో అనుకోవడానికి ఏముందా ఆంటీ, పర్లేదు అని తనకి సంబంధించిన వాటిని పైనున్న రూమ్లోకి మార్చుకోవడానికి రూమ్లోకి వెళ్ళింది పల్లవి. నూకాలు జై బట్టలు, బుక్స్, ల్యాప్టాప్ అంటూ అన్నీ తెచ్చి కింద పల్లవి ఉన్న రూమ్లో సర్దుతూ ఉంది. ఒక గంటలో జై పల్లవి ఉంటున్న రూమ్ సర్ది రెడీగా ఉన్నాయి. అయినా ఇప్పటికిప్పుడు చిన్నబాబు ఎందుకు ఇట్టా మార్చమన్నాడు అని అడుగుతుంది నూకాలు లక్ష్మి గారిని. ఎందుకు ఏంటి అని నాకు చెప్పలేదు నూకాలు, ఫోన్ చేశాడు, ఒక గంటలో వస్తున్నా సర్దేసి పెట్టమని చెప్పాడు. అడిగితే వచ్చాక చెప్తానని అన్నాడు. ఇంకేం అడుగుతాను వాణ్ణి, సర్లే జై చెప్పిన పని అయిపోయిందిగా, వచ్చాక తను చెప్తాళ్లే అని అంటారు లక్ష్మి గారు. అలా ఉండగానే రాఘవ్ గారు కూడా వస్తారు బయట నుండి. ఇంట్లోకి రాగానే వీళ్ళ హడావిడి చూసి ఏమైందని అడిగారు. జై మార్చమన్నాడు, వస్తున్నాడంట అని చెప్పి కిచెన్లోకి వెళ్ళిపోయారు లక్ష్మి గారు. కాసేపటికి ఒక వెహికల్తో పాటు జై కారు కూడా వచ్చింది. జై సుధీర్ ఇద్దరూ కలిసి ప్రణవిని తీసుకొచ్చిన వెహికల్ దగ్గరికి వెళ్లారు. ఒక్క నిమిషం సుధీర్ అని జై అమ్మా అని పిలిచేలోపే అందరూ అక్కడికి వచ్చారు. ఏమీ అర్థం కాలేదు ఎవరికి. అమ్మా పైన రూమ్ రెడీనా అని జై అడిగితే, ఆ రెడీ జై అని లక్ష్మి గారు చెప్తూ, బాబు సుధీర్ నువ్వా, ఎలా ఉన్నావు అని పలకరించారు సుధీర్ని లక్ష్మి గారు. బాగున్నానాంటీ అని చెప్తూనే రాఘవ్ గారికి నమస్కరించాడు సుధీర్. రాఘవ్ గారు కూడా చిన్నగా నవ్వుతూ ఉన్నారు సుధీర్ని చూసి. లక్ష్మి గారు జై నిలబడి ఉన్న వెహికల్ దగ్గరికి వచ్చారు. ఎవరు తను అని అడిగారు మెల్లగా ప్రణవి వైపు చూస్తూ. ప్రణవి అని మాత్రమే చెప్పాడు జై. ప్రణవ అని అంటూ అక్కడికి వచ్చారు రాఘవ్ గారు. ప్రణవి అనే పేరు చిన్నగా వినగానే చిన్నమ్మగారు అని అంటూ ముందుకి వచ్చింది నూకాలు. పల్లవి మాత్రం అక్కడే ఉంది. పల్లవి మనసులో ఎన్నో ప్రశ్నలు. ఆంటీ వాళ్ళేమో ప్రణవి చనిపోయిందని చెప్పారు, మరి ఇప్పుడు జై ప్రణవిని తీసుకొచ్చాడు, కానీ ఇదంతా ఏంటి అని పల్లవికి అర్థం కాలేదు. జై మీద తను పెంచుకున్న ప్రేమతో తన మనసులో ఉన్న గందరగోళానికి ఫలితంగా తన కంటి వెంట వస్తున్న కన్నీటిని తుడుచుకుంటూ ముందుకు వెళ్ళింది పల్లవి. ప్రణవి బ్రతికే ఉందా, చాలా హ్యాపీగా ఉంది జై అని అంటారు రాఘవ గారు. అవునండి, నాకు కూడా చాలా హ్యాపీగా ఉంది అని అంటారు లక్ష్మి గారు ఆనందంగా. మరి నువ్వు ప్రణవి గురించి అని లక్ష్మి గారు అంటుంటే, అమ్మ ప్లీజ్, ప్రణవికి ఎలాంటి ఆపద ఉండకూడదని మీ దగ్గర కూడా దాచాల్సి వచ్చింది. అన్నీ వివరంగా చెప్తాను, ముందు లోపలికి వెళ్దాం పదండి అని అంటాడు జై. జై సుధీర్ ఇద్దరూ డాక్టర్ అక్కడికి పంపించిన వాళ్ళ హెల్ప్తో ప్రణవిని పైనున్న రూమ్లోకి తీసుకెళ్లి పడుకోబెట్టారు. అసలు పల్లవికి పిచ్చెక్కిపోతుంది. ఒక పక్క జైని చూస్తూ ఉంది, బాధపడుతుంది, తనలోనే తాను సతమతమవుతుంది. నీడనిచ్చాడు కదా అని నేనే ఎక్కువ ఊహించుకున్నాను, కానీ జై అంతకుముందు ఎలా ఉన్నాడో ఇప్పుడు అలానే ఉన్నాడు అని పల్లవి స్ట్రగుల్ అవుతుంది లోపలే. ప్రణవిని రూమ్లోకి షిఫ్ట్ చేశాక మిగతా వాళ్ళు వెళ్ళిపోయారు. సుధీర్ మాత్రమే ఉన్నాడు. సుధీర్ వాళ్ళ పేరెంట్స్ విషయాలు అడిగితే చెప్తూ ఉన్నాడు రాఘవ గారికి. కాఫీ ఇచ్చిన లక్ష్మి గారితో ఎలా ఉందాంటీ మీ హెల్త్ అని అడిగాడు సుధీర్. బాగుంది సుధీర్ అని తనతో మాట్లాడుతూ ఉంటారు. ప్రజయ్ అని సుధీర్ అడిగితే నిద్రపోతున్నాడని లక్ష్మి గారు అంటారు. అప్పుడే అక్కడికి వచ్చిన జై పల్లవి వైపు చూసి తను పల్లవి అని సుధీర్కి ఇంట్రడ్యూస్ చేస్తాడు. విషయం తెలిసిన సుధీర్, ఓ తన గురించే నన్ను నాకు చెప్పింది అని అంటాడు సుధీర్. ఏం విషయం అని అడిగారు లక్ష్మి గారు. అదే ఆంటీ, తను మెడిసిన్ చేసింది లండన్లో చదువుకోవడానికి, కానీ జాబ్ చేసుకోవడానికి కానీ అరేంజ్ చేయాలని అన్నాడు నాతో అని అంటాడు సుధీర్. ఆ మాటకి చాలా బాధపడతారు రాఘవ లక్ష్మి గారు. సుధీర్ ఉన్నాడని ఏమీ మాట్లాడలేకపోయారు. పల్లవిని ప్రేమించాడు జై. తనకు ఆ ప్రేమ విషయం చెప్పి పెళ్లి చేసుకుని సంతోషంగా ఉండాల్సింది పోయి పల్లవిని దూరంగా పంపించడం ఏంటి అని రాఘవ లక్ష్మి గారు బాధపడుతూ ఒకరినొకరు చూసుకుంటారు. అంటే ఇప్పుడు జై నన్ను ఇక్కడి నుంచి పంపించే ఏర్పాటులో ఉన్నాడని తెలిసి చాలా బాధగా అనిపించింది పల్లవికి. అసలు జై నుండి తను దూరంగా వెళ్ళాలా అనే ఆలోచనే తనకి చాలా బాధగా ఉంది. ఇక అక్కడ ఉండబుద్ధి కాక పైన తనకి ఇచ్చిన రూమ్లోకి వెళ్ళింది పల్లవి. బాగా ఏడుపొస్తుంది పల్లవికి. అక్కడే బెడ్ మీద స్పృహ లేకుండా ఉన్న ప్రణవి దగ్గరికి వెళ్ళి కూర్చొని, అసలు నా లైఫ్ ఏంటి ఇలా ఉంది? మా అమ్మా నాన్నలు ప్రపంచంగా బ్రతుకుతున్న నేను వాళ్ళని పోగొట్టుకున్నాను. అన్ని విషయాల్లో నాకు తోడుగా ఉండే వికాస్కి దూరమయ్యాను. ఇప్పుడు ఇక్కడికి చేరి జై మీద ప్రేమ పెంచుకున్నాను. నా మనసు ఎందుకు పదే పదే జైని కోరుకుంటుంది? ఎందుకు నాకు ఇలా అనిపిస్తుంది? నేను మారాలి, మారాలి అంటే ఇకపై నేను ఏం చేయాలి అని అనుకుంటూ ఉంది పల్లవి. అలానే వెనక్కి వాలి కళ్ళు మూసుకుని ఏదో ఒక ఆలోచన వచ్చింది. అప్పుడే ఎస్ ఇలానే చేయాలి అని నిర్ణయం తీసుకుంది పల్లవి. కాసేపటి తర్వాత సుధీర్ వెళ్ళిపోయాడు. నూకాల్ని పిలిచి ప్రణవికి అన్నీ నువ్వే చూడాలి నూకాలు, తన పరిస్థితి ఇప్పుడిప్పుడే కొంచెం బాగవుతుంది అని అంటాడు జై. అసలు ప్రణవికి ఏమైంది జై అని అడిగారు రాఘవ్ గారు. సూర్య చనిపోయాడు నాన్న అని అంటాడు జై. ఏం మాట్లాడుతున్నావు జై, సూర్య చనిపోయాడా? ఎలా, అసలేం జరిగింది అని బాధగా అడిగారు రాఘవ్ గారు. జై ఆ రోజు సూర్యపై జరిగిన అటాక్ గురించి మొత్తం చెప్పాడు. ఆ టైంలో ప్రణవి ప్రజల్ని కాపాడతానని సూర్యకి మాటిచ్చాను నాన్న, అందుకే ఆలస్యం చేయకుండా ప్రణవిని ప్రజల్ని అక్కడ నుండి తీసుకుని వచ్చి సుధీర్ గెస్ట్ హౌస్లో ట్రీట్మెంట్ ఇప్పిస్తూ ఉంచాను ఇన్ని రోజులు. కానీ మొన్న నైట్ ప్రణవి చాలా ఇబ్బంది పడింది. తను స్పృహలోకి రావచ్చని డాక్టర్ చెప్పాడు. అది సంతోషంగా ఉన్న ప్రణవి సూర్య గురించి అడిగితే ఏం చెప్పాలో తెలియడం లేదు. ఒకవేళ ప్రణవి సూర్య చనిపోవడం చూసింది కనుక దాన్ని తన బ్రెయిన్ యాక్సెప్ట్ చేస్తుందో లేదో అర్థం కావడం లేదు నాన్న అని బాధపడతాడు జై.
అయ్యో ఎంత పని జరిగింది, మంచివాడు సూర్యకి ఇలా జరిగిందని ఆ వీరేంద్ర చాలా హ్యాపీగా ఉంటాడు. అసలు వాడి పాపాలకి అంతే లేదా? శేఖర్ రెడ్డి గారిని చంపేశాడు, కన్న తండ్రి ప్రాణం కూడా తీశాడు, ఇప్పుడు సూర్య కూడా బలయ్యాడు. అసలు వాడి ఆగడాలకు అడ్డు అదుపు లేదా? ఏం చేయాలమ్మా వాడిని జై ఏ రకంగానో అని బాధపడ్డారు రాఘవ్ గారు. ఏం చేస్తాం మనం, ఏం చేయగలం? అంత డబ్బు, పేరు, అండదండలు ఉన్న వాడిని మనం ఏం చేయగలం? మనలాంటి సామాన్యులు వాడిని చూసి, వాడి గురించి తెలిసి, వాడికి ఎదురుపడి వాడిని ఏదైనా చేయగలమా? ఆలోచించండి. సూర్య లేడని బాధతో అంటున్నారు, కానీ ప్రణవి ప్రజలు దక్కినందుకు సంతోషపడండి. ఇప్పుడు ప్రణవి సూర్య లేడని బాధపడినా తన బిడ్డ ప్రజయ్ని చూసుకునైనా బ్రతుకుతుంది, బతకాలి కూడా. సూర్య కోసమే సూర్యనే తలుచుకుంటూ ఉంటే ప్రజయ్ భవిష్యత్ ఏంటి? ఎటువైపు పోతుంది ఆ చిన్నోడు జీవితం? వాడి కోసమైనా ప్రణవి ఖచ్చితంగా పరిస్థితుల్ని అంగీకరించక తప్పదు. ముందు ప్రణవి ప్రజల గురించి ఆలోచించండి, ఆ రాక్షసుడి గురించి తర్వాత అని అంటారు లక్ష్మి గారు. కానీ జై ఏమి సమాధానం ఇవ్వకుండానే అక్కడి నుండి వెళ్ళిపోయాడు. రాఘవ్ గారు, ఏంటి లక్ష్మి ఇప్పుడెందుకు అలా అన్నావు అని అంటారు. మరి ఏమనాలో మీరే చెప్పండి. ఒకసారి జై గురించి కూడా ఆలోచించండి. సూర్యకి జరిగింది అన్యాయమే, నేను కాదన్ను. ప్రణవి ప్రజల పరిస్థితి బాగుపడేంత వరకు మనం కూడా జైకి సపోర్ట్ చేద్దాం. అది కూడా నేను వద్దు అనను. ఎంతైనా ప్రజయ్ మన సొంత వనవడు కాదని తెలిసినా వాడి మీద మన ప్రేమ చావదు, అది నిజం. వాడి కోసం మనమున్నాం, వాడికే లోటు లేకుండా మనం చూసుకుందాం. కానీ సూర్య కోసం, ప్రణవి కోసం జై ఇలా మౌనంగా ఉంటే వాడి బాధ్యత ఏంటి? వాడు కూడా పెళ్లి చేసుకుని పిల్లా పాపలతో సంతోషంగా ఉండాలి కదా. మరి ఇలాంటి టైంలో వీరేంద్ర గురించి, వాడి నాశనం గురించి జై ఆలోచనలో ఉంటే పల్లవిని దగ్గరికి ఎలా తీసుకుంటాడు? ఇప్పటికే తన ప్రేమ విషయం పల్లవికి చెప్పకుండా ఉన్నాడు. ఇప్పుడేమో ఎక్కడికో దూరంగా పంపించి పల్లవిని ఏదో ఉద్ధరించాలని చూస్తున్నాడు. ఇలా అయితే నా జై లైఫ్ ఎటుపోతుందో అని నా భయం అని ఏడుస్తున్నారు లక్ష్మి గారు. ఊరుకో లక్ష్మి, నువ్వన్నది కూడా నిజమే. జై కూడా సంతోషంగా ఉండాలి, అలానే ప్రజయ్ ప్రణవిలకు కూడా మనం సపోర్టుగా ఉండాలి. సరే నేను ఒకసారి మాట్లాడతానులే, నువ్వు బాధపడకు లక్ష్మి అని అంటారు రాఘవ్ గారు. జై అక్కడ తన రూమ్లో ఎవరితోనో కాల్ మాట్లాడుతూ ఉంటాడు. Okay, thank you very much, 2 డేస్లో తను అక్కడ ఉంటుంది, వన్స్ అగైన్ thank you అని కాల్ కట్ చేశాడు జై. అప్పుడే నిద్ర లేచిన ప్రజయ్ బుడిబుడి అడుగులు వేసుకుంటూ వచ్చాడు జై దగ్గరికి. ప్రజయ్ని చూడగానే జై కిందికి మోకాళ్ళ మీద కూర్చొని రా అని అన్నాడు. ప్రజయ్ నవ్వుకుంటూ వచ్చాడు జై దగ్గరికి. జై వాడిని ఎత్తుకుని పైకి తీసుకుని వెళ్ళాడు. పల్లవి అక్కడే ఏదో కబోర్డ్ ఓపెన్ చేసి చూస్తూ ఉంటుంది. జై అక్కడికి వెళ్ళేసరికి పల్లవి అని పిలుస్తాడు జై. కానీ పల్లవి అలానే ఉంటే పల్లవి అని ఈసారి కొంచెం గట్టిగా పిలిచాడు జై. 2-3 సార్లు పిలిచినా పలకకుండా అలానే ఉంది పల్లవి. ఆ అని ఉలిక్కి పడింది పల్లవి. లోపలికి రావచ్చా అని అడిగాడు జై. రా జై, రావడానికి పర్మిషన్ కావాలా ఏమైనా? ఇది మీ ఇల్లు, నీ రూమ్ అని నవ్వుతూ ప్రజయ్ని తీసి చూసి చేతులు ముందుకు చాపుతుంది పల్లవి. వాడు కూడా వెంటనే పల్లవి మీదికి దూకాడు జై దగ్గర నుండి. వీడు నీకు బాగా అలవాటయ్యాడే, రేపు నువ్వు వెళ్ళాక నీకోసం ఎన్ని రోజులు, కొన్ని రోజులు వెతుకుతాడేమో నీ రూమ్లోకి వచ్చి అని నవ్వుతున్నాడు జై.
పల్లవికి జై అన్నమాట ఏడుపు వచ్చేసింది. అంటే నన్ను మెంటల్గా ప్రిపేర్ చేస్తున్నావా జై ఇక్కడ నుండి పంపించడానికి? అందరి మనసుల్లో ఏముందో కనిపెట్టే నీకు నా మనసులో ఏముందో ఎందుకు అర్థం కావడం లేదు అని తన మనసులో అనుకుంది పల్లవి. పల్లవి పల్లవి అని జై పిలుపుకి ఆ ఆ జై అని అంటుంది పల్లవి. నీకో విషయం చెప్పాలి అని వచ్చాను. నీ పాస్పోర్ట్ రెడీ చేయించాను ఇంతకుముందే. నీకు లండన్లో జాబ్ చూశాను. అక్కడికి వెళ్ళాక నీకు ఇంట్రెస్ట్ ఉంటే జాబ్ చేయి, లేదంటే నెక్స్ట్ ఎంఎస్ కోసం అప్లై చేయి. నువ్వు అక్కడికి వెళ్ళగానే నా ఫ్రెండ్ వినయ్ వస్తాడు నిన్ను రిసీవ్ చేసుకోవడానికి. తనే నీకు అక్కడ ఉండడానికి అన్ని ఏర్పాట్లు చేశాడు. నువ్వు నీ పాస్ట్ గురించి మర్చిపో, అక్కడైనా పీస్ఫుల్గా ఉండు పల్లవి. అక్కడ నీ నీడను కూడా ఎవరూ తాకలేరు. వీరేంద్ర వల్ల అస్సలు కాదు, వాడికి అంత సీన్ లేదు. ఇప్పటికే మంచం మీద నుండి లేవలేని స్థితిలో ఉన్నాడు. నీకేం ప్రాబ్లం ఉండదు అని అంటాడు జై. ఏం మాట్లాడుతున్నావు జై? వాడు బెడ్ మీద నుండి లేచే పొజిషన్లో లేడా? అసలు నీకెలా తెలుసు చెప్పు జై అని అడిగింది పల్లవి. అప్పుడు కానీ జై పల్లవికి ఏం చెప్పాడో అర్థం కాలేదు. చ, పల్లవికి ధైర్యం చెప్పి ఇక్కడ నుండి పంపించాలని అనుకుని తొందరలో వీరేంద్రగాడి గురించి అనేశాను, ఇప్పుడెలా అని తన మనసులో అనుకున్నాడు జై. ఏం ఆలోచిస్తున్నావు జై? ఎలా నన్ను కన్విన్స్ చేయాలో, ఎలా నీ నుండి నన్ను దూరంగా పంపించాలో అని ఆలోచిస్తున్నావా అని అంటుంది పల్లవి. నువ్వేం మాట్లాడుతున్నావు నాకేం అర్థం కావడం లేదు పల్లవి. నేను నిన్ను నా నుండి దూరం చేయాలని అనుకోవడం ఏంటి అని ఇంకా ఏదో జై చెప్పేలోపే, I love you జై, నువ్వు నాకు కావాలి, నన్ను దూరం పెట్టుకు. నువ్వు పక్కనుంటే వీరేంద్ర కాదు ఆ యముడు వచ్చినా నాకేం భయం లేదు అని జైకి దగ్గరగా వెళ్ళి జైని ఒక చేత్తో హగ్ చేసుకొని ఇలానే ఇంకో చేత్తో ప్రజయ్ని ఎత్తుకొని అంటుంది పల్లవి. ఒకసారి ప్రణవి అంటుంది కదా, ఇలా పిల్లాన్ని తీసుకుని పల్లవి దగ్గరికి వెళ్తే అది ప్రపోజ్ చేయడానికి వచ్చినట్టుండదని. కానీ ఇప్పుడు పల్లవి ప్రజయ్ని ఎత్తుకొని జైకే ప్రపోజ్ చేసింది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for listening.